ఆరోగ్యాంధ్ర సాధనే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తోందని MLA Julakanti Brahmanandareddy స్పష్టం చేశారు. వెల్దుర్తి ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో నలభై రెండు మంది లబ్ధిదారులకు ఇరవై తొమ్మిది లక్షల డెబ్బై రెండు వేల విలువ చేసే చెక్కులను ఆయన చేతుల మీదుగా పంపిణీ చేశారు. అనారోగ్యంతో బాధపడుతూ వైద్య చికిత్సకు ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న ప్రతి ఒక్కరికి కూటమి ప్రభుత్వం అందించే సీఎం రిలీఫ్ ఫండ్ ఒక వరం వంటిదని వివరించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ పరిధిలోని పలువురు కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అమ్మా ఉండండి అమ్మా.
ఓకే. ఏదమ్మా ఇటు చూడు.
మా చెక్కులు తీసుకున్న వాళ్ళందరూ ఉండండి అమ్మా,
ఓకే.
అక్కడే ఉండండి.
ఏదమ్మా చూడండి. ఓకే.
చిన్నగో కేశవపట్నం చిన్నగోవిందరాజులు గారు, నా చెక్కులు తీసుకున్న వాళ్ళందరూ ఒకసారి రండి అన్న ఇటు.
ఇటు ఇటు చూడండి, ఇటు చూడండి సార్.
చెక్కులు తీసుకున్న వాళ్ళందరూ రండి అన్న.
అనేక ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో ఉదారంగా సీఎం రిలీఫ్ ఫండ్ పేద వర్గాలందరికీ అందించడం జరుగుతూ ఉంది. ఇప్పుడు మాచర్ల నియోజకవర్గంలోని సుమారు వెయ్యి మందికి పైగా ఈ సంవత్సరం మూడు నెలల కాలంలోనే సీఎం రిలీఫ్ ఫండ్ అనేది అందించడం జరిగింది. మరి అలాగే ఆరోగ్యశ్రీ, ప్రజా ఆరోగ్యం పట్ల ఈ ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధిని ఈ విషయం తెలియజేస్తుంది. ప్రజలు ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి మరి ఆదుకునే దిశగా ముఖ్యమంత్రి వర్యులు పనిచేస్తున్న విధానం. గతంలో మీరు చూస్తే నెలకు ఒకటో, రెండు నెలలకు ఒకటో, మూడు నెలలకు ఒకటో సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చేవాళ్ళు. ఈరోజు ముఖ్యమంత్రి వర్యులు నెలకి ఒక్కొక్క నియోజకవర్గంలో యాభై నుంచి వంద మందికి పైగా కూడా ఇస్తున్న పరిస్థితి. ఎన్ని సీఎం రిలీఫ్ ఫండ్ అప్లికేషన్స్ వస్తే అన్ని అందరినీ కూడా సంతృప్తి పరుస్తూ మరి ముందుకు తీసుకున్న విధానాన్ని ప్రజలందరూ కూడా గమనించాల్సిందిగా కోరుతాం.